త్రిబుల్ ఆర్తో ప్రపంచ వేదికపై తెలుగు సినిమా సత్తా చాటారు దర్శకధీరుడు రాజమౌళి. తాజాగా ఆయనతో పాటు ఆయన భార్య రమా రాజమౌళి కూడా అరుదైన ఘనతను దక్కించుకున్నారు. oscar అకాడమీలో చేరేందుకు ఆహ్వానం అందుకున్నారు. దర్శకుల కేటగిరీలో రాజమౌళి, కాస్ట్యూమ్ డిజైనర్ జాబితాలో రమా రాజమౌళి ఈ అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం one T V news film correspondent Deva అందిస్తారు. దేవా, చెప్పండి.
లావణ్య, rrr తో ప్రపంచ వేదికపై తెలుగు సినిమా సత్తా చాటారు దర్శక ధీరుడు రాజమౌళి. ఇక తాజాగా ఆయనతో పాటు ఆయన భార్య రమా రాజమౌళి కూడా అరుదైన ఘనతను దక్కించుకున్నారు. oscar అకాడమీలో చేరేందుకు ఆహ్వానం అందుకున్నారు. ఇక దర్శకుల కేటగిరీలో రాజమౌళి, కాస్ట్యూమ్స్ డిజైనర్ జాబితాలో రమా రాజమౌళి అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. ఇక ఈ సంవత్సరం మొత్తం యాభై ఏడు దేశాల నుంచి నాలుగు వందల ఎనభై ఏడు మంది సభ్యులకు oscar అకాడమీ ఆహ్వానం పంపింది. అందులో భారత్ నుంచి వీరిద్దరితో పాటు మరికొందరు సినీ ప్రముఖులు కూడా ఉన్నారు. షబానా ఆజ్మీ, రితేష్ సిద్వానీ, రవి వర్మన్ తదితరులు Academy of Motion Pictures and Arts ఆహ్వానం అందుకున్న వారిలో ఉన్నారు. ఇక వీరితో పాటు తాజాగా దీనిపై అకాడమీ పోస్ట్ చేస్తూ ఈ సంవత్సరం కొత్త సభ్యులకు ఆహ్వానం పంపుతున్నందుకు సంతోషిస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులైన కళాకారులు, నిపుణులకు కూడా అకాడమీ స్వాగతం పలుకుతుందని పేర్కొంది. ఇక టాలీవుడ్ నుంచి గతేడాది కొందరు ప్రముఖులు ఈ అకాడమీలో చోటు దక్కించుకున్న సంగతి అందరికీ తెలిసింది. ఇక rrr లో నటించిన రామ్ చరణ్, ఎన్టీఆర్లతో పాటు కీరవాణి, సెంధిల్ కుమార్ గతంలో ఈ అకాడమీలో సభ్యత్వం సాధించారు. ఇక సినిమాల విషయానికి వస్తే రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబుతో చేయనున్న ప్రాజెక్ట్ పనుల్లో బిజీగా ఉన్నారు. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. త్వరలోనే షూటింగ్ ప్రారంభించనున్నారు. ఇక ఇందులో హాలీవుడ్ నటీనటులు భాగం కానున్నట్లు సమాచారం. లావణ్య, కెమెరామెన్ శ్రీనివాస్తో దేవా, వన్ టీవీ న్యూస్, హైదరాబాద్.